హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఎవరికైనా సరే పుట్టింటి దగ్గర నుంచి ఏమైనా వచ్చాయి అంటే చెప్పలేనంత సంతోషము. అవి విలువైనవే కానివ్వండి, కూరగాయలు లాంటివే కానివ్వండి, పళ్ళు లాంటివే కానివ్వండి. మా వారు వెళ్తే మా అమ్మ బోల్డ్ అన్ని కూరగాయలు పండించేస్తుంది ఈ మధ్య. ఇంకా మా వారి చేత ఆ కూరగాయలు, జామకాయలు ఇవన్నీ కూడా పంపించింది. ఏం పంపించింది అన్నది మీకు చూపిస్తాను. అలాగే మన మిద్దె తోటలో మంచిగా బంతి పూలు అయితే పూస్తున్నాయి. రెండు కేజీల వరకు దొరికాయి. ఆ పువ్వులు కోయటము, వాటితో పాటు కొంచెం బెండకాయలు కూడా దొరికాయి. వాటిని కూడా కోసేసుకొని కిందకు వచ్చి దండగుచ్చాను నాగేంద్ర స్వామికి ఇవ్వటానికి. ఇంక ఇవన్నీ కూడా మీరు ఈరోజైతే ఈ వీడియోలో చూస్తారు. ఇదిగోండి, మా వారు మా అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చారనమాట ఇప్పుడే. ఇదిగోండి, రెండు సంచులతో పంపించింది. ఏం పంపించిందో చూద్దామా మరి.
మా లేకపోతే అటు ఇటు వెళ్తా వెళ్ళటము, నేను అటు వెళ్తున్నా ఇటు వెళ్తున్నా అని కూరగాయలు ఏం తేకుండా రావటం.
అమ్ముండే దగ్గర కూడా ఏవో ఒకటి కూరగాయలు పండిస్తూనే ఉంటుంది తను అక్కడ ఉంటే. ఇంకా తను మా వారు అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటారు ఆ ఊరు. కానీ వెళ్ళినా కానీ ఇవన్నీ ఏమన్నా ఇస్తానంటే తీసుకురారనమాట. నేను వేరే ఊర్లు వెళ్తున్నాను, ఇప్పుడు అవి తీసుకొని ఎలా వెళ్తాను అది ఇదని చెప్తారనమాట. ఈసారి ఇంటి దగ్గరే స్ట్రాంగ్గా మా అమ్మ ఏమి ఇచ్చినా తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఎందుకంటే మా అమ్మ గొడవ చేస్తుంది, ఏమి ఇచ్చినా తీసుకెళ్ళు చిన్న అని చెప్పేసి. సరేలే అని ఇంకా తనకి గట్టిగా చెప్పి పంపించాను. ఇంకా అందుకే వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఆవు పాలు పంపించింది. ఇంక నేను పూజలు అవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటానని చెప్పి ఇంకా మందార మొగ్గలు కూడా ఉంటే కోసేస్తుంది అనమాట. ఇంకా తెల్లారి ఆ పువ్వులు ఇచ్చి మనం దేవుళ్ళకి పెట్టుకోవచ్చని. ఇదిగోండి, మంచిగా పొట్లకాయలు అయితే చూడండి ఎన్ని పంపించిందో, అసలు ఎన్ని పొట్లకాయలు ఉన్నాయో. ఇవన్నీ నేను కూడా ఏం చేసుకోనండి, ఎవరికన్నా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఏదైనా కూడా మనం పండించిన ఇస్తే ఎంత సంతోషం, మన అమ్మ ఏదన్నా పంపించింది అన్నవి ఇచ్చినా కూడా అంతే సంతోషంగా ఉంటుంది కదా. మరి నాకైతే అలాగే అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది అన్నది కమెంట్ చేయండి. ఇగోండి, ఇంక ఇక్కడ మంచిగా తాజా తాజా వంకాయలు అనమాట. ఇంకా మిక్సీ గిన్నె పాడైందంట, ఆ గిన్నె బాగు చేయించమని ఆ గిన్నె కూడా వేసింది. ఇదిగోండి, జామకాయలు అయితే అసలు ఎన్ని కాయలు కాస్తున్నాయో. ఇంకా వేటికై విడివిడిగా పెట్టిందనమాట. బాగా పండిపోయినట్టు తెల్లగా అయిపోయినవేమో ఒక కవర్లో, అలాగే కొంచెం దోరగా ఉన్న కాయలు ఒక కవర్లో వేసింది. ఇదిగోండి, ఎవరో దబ్బకాయలు ఇచ్చారంట. ఇంక నేనైతే పులిహోరలు అవి ఎక్కువ చేస్తూ ఉంటానని ఇంకా దబ్బకాయలు కూడా పంపించింది ఒక మూడు కాయలు. ఇవేనండి మా అమ్మ పంపించినవి. అమ్మో సావిత్రి గారు ఏదో ఏం పంపించారో ఏంటో అన్నట్టు చూసాం, కూరగాయలు పళ్ళేనా అని అనుకుంటున్నారా? ఎవరికైనా సరే పుట్టింటి నుంచి అవి చిన్నవైనా పెద్దవైనా సరే ఏవైనా వచ్చాయంటే ఆత్రంగా చూసుకుంటాం కదా. నేను కూడా అలాగే చూశాను అనమాట, మా అమ్మ ఏమేం పంపించిందా అని. తెలుసు నాకు అందులో కూరగాయలు పళ్ళే ఉంటాయని, అయినా కూడా ఎలా పండించింది మా అమ్మ, ఎన్నెన్ని పండించింది అన్న ఆత్రంగా చూస్తాను. ఏదో మనలో నగలేవో చూస్తున్నా, చీరలు చూస్తున్న ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట.
మన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏవైనా వచ్చినప్పుడు. ఇవేనండి మా అమ్మ పంపించినవి ఆవు పాలు, జున్ను పాలు అనమాట. అవి మొదటి రోజువి. ఆ జున్ను రెసిపీ కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. పొట్లకాయలు, వంకాయలు, దబ్బకాయలు, అలాగే మందార మొగ్గలు, ఇంక ఇవన్నమాట మా అమ్మ పంపించింది. అయితే చూసారు కదా, ఇంకా మిద్దె తోటలోకి కూడా వచ్చేసాను. ఇంకా పువ్వులు హార్వెస్ట్ చేద్దామని. ఇంకా ప్రస్తుతం మన మిద్దె తోటలో కేజీల కొద్దీ దొరికేవైతే మాత్రం బంతి పూలే. ఇగోండి నా శారీకి భలే మ్యాచ్ అయింది కదా బంతి పూలు, భలే ఉన్నాయండి పువ్వులు. కాకపోతే బలంగా ఉన్నట్లు లేవన్నమాట పువ్వులు. కొంచెం సైజు అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ ఇంకా రెండు కేజీలకు తగ్గకుండా దొరుకుతూనే ఉన్నాయి. ఈ బంతి పూలు కూడా అంతేనండి, కోస్తున్న కొద్దీ పూస్తూనే ఉంటాయి. మనం వారానికి ఒకసారి తప్పకుండా హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. కొన్ని కూరగాయలు కోస్తుంటే ఇసుకులాగా అనిపిస్తుంది కానీ ఈ బంతిపూలు కోస్తుంటే మాత్రం ఎన్ని కేజీలు బంతిపూలు కోసినా అసలు ఇసుకే అనిపించదేమో. అవి కట్ చేస్తుంటే మనకి చిటుకు చిటుకు అని సౌండ్ అయితే భలే వస్తుంది, ఏదో చిటికలు వేసినట్టే. ఇదిగోండి ఇక్కడ అన్ని ఎల్లో కలర్ పువ్వులే అయ్యాయి అనమాట. ఇంక ఇక్కడ మాకు ఎదరు గేట్ తీయగానే కనిపించే దగ్గర ఇక్కడ పెడతాను కొన్ని మొక్కలైతే. డోర్ తీసుకొని పైకి అడుగు పెట్టగానే ఇక్కడ ఎదురుగా చక్కగా పువ్వుల మొక్కలు ఉండాలి, పువ్వులు పూసి ఉండాలి, పువ్వులు కనిపించాలి అని పెడతాను. అయితే పోయిన సంవత్సరం ఏమో మందార మొక్కలు కూడా కొన్ని పెట్టాను. అందులో ఒక రెండు మూడు మాత్రం పోయాయి. ఇంకా ఒక మొక్క ఉంది, అది అప్పుడప్పుడు పువ్వులు పూస్తుంది. ఇలా బంతి పువ్వులు అయితే మనకి చెట్టు నిండా పూసి భలే అందంగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఈసారి అన్నీ కూడా బంతి మొక్కలే పెట్టాను. ఇదిగోండి ఇంక ఇక్కడ ఆరెంజ్ కలర్ అనమాట. ఇంక ఇక్కడ కూడా కొంచెం ఉంటే కోసేస్తున్నాను. ఈ సీజన్లో అయితే మాత్రం కూరగాయలు బెండకాయలు ఒకటి దొరికాయలే కానీ కొన్ని కొన్ని దొరికాయలే కానీ ఇంట్లోకి సరిపోయే అన్ని మాత్రమే మన మిద్దె తోటలో ఈసారి పెద్దగా ఎవరికి ఇచ్చిన కూరగాయలు అయితే ఏం లేవు ఇప్పటి వరకు అయితే. అంతా కూడా పాడయ్యి బాగు చేసాం కదా. మళ్ళీ కొంచెం ఇప్పుడే టమాటా మొక్కలు అవి కూడా పెరుగుతున్నాయి, వంగ మొక్కలు అవి కూడా పోతొచ్చాయి. అవి కాపు అవ్వటానికి మనకు కొంచెం టైం పడుతుంది కదా. మరి ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడటం వల్ల ఇంకా మొక్కలన్నీ కూడా కాపు లేకుండా అయిపోయాయి అన్నమాట. ఇంకా చిక్కుళ్ళు అవి అయితే బాగా పురుగు తినేసి మళ్ళీ ఇప్పుడే మళ్ళీ పోతది వస్తుంది. మనకి ఇప్పుడు చిక్కుళ్ళు కాసే సీజన్ కదా, ఇంకా ఒక నెలకి అలా ఇంకా అప్పుడు మనకు మంచిగా కాయలు దొరకవచ్చు అనుకుంటున్నాను. వాటికి మళ్ళీ ఏమి తెగుళ్ళు అవి రాకుండా ఉంటే.
టమాటా ముక్కలా పెద్దగా అయినాయి.
ఇంకా బంతి పూలు అయితే చూసారా ఎంతెంత పువ్వు ఉందో, ఒక్కొక్క పువ్వు అయితే మాత్రం ఎంత పెద్దగా భలే ఉంటుందో. ఇంకా పోయిన సంవత్సరం అయితే అన్ని పువ్వులు కూడా ఎంతెంత పువ్వులు పూసాయో. ఇంక ఈ సంవత్సరం అయితే ఇప్పుడు కొంచెం చిన్న సైజు పువ్వులే పూసాయి. మళ్ళీ పెట్టాను ఈ బంతి మొక్కలు, మళ్ళీ తెప్పించి మళ్ళీ కొన్నిట్లో అయితే పెట్టాను. బహుశా అవి మనకి సంక్రాంతి టైంకి అలా వస్తే రావచ్చు. వీటిని మనం స్టెమ్స్ కట్ చేసి కూడా పెట్టుకున్నా కూడా మంచిగా ఏర్లు అవి వస్తాయి. కాకపోతే ఈసారి మొక్కలు అవి బాగా కట్టలేదులే అని చెప్పి ఇంకా వేరే తెప్పించే పెట్టాను. వీటిని కట్ చేసి మళ్ళీ అవి చేసామంటే అసలు ఉన్న మొక్క కూడా పాడైపోతుందేమో అని. ఇంక ఇక్కడ చూడండి, అసలు ఏదో బంతిపూల తోట ఉన్నట్టుంది, భలే అందంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రం ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. వీటి మధ్యలో ఒక మందార మొక్క మా కుమార్ తీసుకొస్తే వేసాను, భలే హైట్ పెరిగిందండి ఆ మొక్క కూడా అసలు.
ఇదిగోండి ఇంకా బంతి పూలు అయితే రెండు కలర్స్ ఇక్కడ ఉండి భలే అందంగా అనిపిస్తాయి. ఏ పువ్వులైనా కూడా పూసిన తర్వాత మాత్రం భలే అందంగా ఉంటాయి కదండి. మొగ్గగా ఉండగా ఒక అందంగా ఉంటుంది, పువ్వు ఇచ్చుతున్నప్పుడు ఒక అందంగా ఉంటుంది, పూర్తిగా ఇచ్చిన తర్వాత ఒక అందంగా ఉంటుంది. పువ్వు ఎలా చూసినా కూడా చాలా అందంగా అనిపిస్తాయి కదా. ఇంకెక్కడ మా వారు కూడా కోయటం స్టార్ట్ చేశారు. ఇంకా తనకి హడావుడు అనమాట, త్వరగా హార్వెస్ట్ అయిపోతే ఇంకా కిందకు వెళ్ళిపోవచ్చని. ఇంకా తను కూడా నేను కొయినా అంటున్నారు. సరే కోసేయండి అని చెప్పంటే ఇంకిద్దరం కలిసి పువ్వులు అయితే గబగబా కోసాము. బంతి పూలు ఎంతోసేపు పట్టదులేండి, మొత్తం మీద కోసినా కూడా రెండు కేజీల పువ్వులు ఒక పావు గంటలో అయిపోతాయి. ఇగోండి చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు అయితే. నాకైతే తలలో పెట్టుకోవటానికి మాత్రం కనకాంబరాలు, మల్లెపూలు అలాంటివి చాలా ఇష్టము. మరి మీకేమి ఇష్టము అన్నది కూడా కమెంట్ చేయండి. వాటితో పాటు నాటు గులాబీలు అంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా మల్లెపూల సీజన్లో అయితే అమ్మ దగ్గర పోయిన సీజన్లో అసలు ఎన్ని పూలు పూసాయోనండి. ఈ సీజన్లో అంతా బాగుండి అమ్మ అక్కడే ఉంటే కనుక మీకు చూపిస్తాను. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఎలాగూ పూయించుతుంది తను. అప్పుడన్నా కుదిరితే మీకు తప్పకుండా వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడ పువ్వులు అయితే రెండు చేతులతోటి కోసేస్తున్నా అనమాట, లేట్ అయిపోతుందని చెప్పేసి. మనం బంతి మొక్కలకి పెద్దగా బలం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అదే వేసినా కూడా సరిపోతుంది. లేదంటే కనుక కొంచెం శనగ చెక్క లాంటిది తీసుకొచ్చి నానబెట్టి పోసినా కూడా మంచిగా పువ్వులు అయితే పెద్దగా వస్తాయి. మొన్నటిదాకా చెప్పాను కదా, ఈ సంవత్సరం వర్షాలు బాగా పడినాయని అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ వర్షాలప్పుడు మనం కిచెన్ వేస్ట్లు అలాంటివి వేయలేము, మొక్క కుళ్ళిపోతుంది ఇంకా అవి కూడా వేస్తే. అందుకని అవి వేయకపోటాన ఇంకా మొక్క అయితే బలంగా లేదు. ఇంకా బంతి మొక్కలు లాంటివి మనం ఎక్కువగా ఏ టైంలో పెట్టుకోవాలంటే జూన్ జూలైల కన్నా కూడా ఆగస్టు, సెప్టెంబరు అలా ఆ నెలలు వచ్చిన తర్వాత పెట్టుకుంటే మనకు కొంచెం వర్షాలు అనేవి సద్దుమణుగుతాయి. ఇంకప్పుడు మంచిగా మొక్క పెరుగుతుంది, ఇంకప్పుడు మంచిగా ఇదవుతుంది. ఈ బంతి మొక్కలు కూడా అండి ఏర్లు అనేవి ఊరికినే కుళ్ళిపోతాయి, మొక్క కుళ్ళిపోతుంది. అలాగే వర్షం ఎక్కువైనా తట్టుకోలేదు, అలాగే వర్షం లేకుండా మనం ఏదైనా వాటర్ రెండు రోజులు ఇవ్వకపోయినా కూడా తట్టుకోలేదు. ఎప్పుడన్నా మొక్కలన్నీ కొంచెం లైట్గా జల్లు పడిందిలే, వర్షం పడింది, మొక్కలకు వాటర్ అవసరం లేదు అని వేయకుండా ఉంటామా? ఇంకా తెల్లారొచ్చి చూస్తే ఈ బంతి మొక్కలన్నీ కూడా మనకు తోటకూర ఎలా వడబడిపోతుందో ఈ బంతి మొక్కలు కూడా అంతే, అలాగే వడబడిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ బంతి పూలన్నీ కోయటం అయిపోయింది. ఇంక ఇక్కడ మా వారు బెండకాయలు కోస్తున్నారు. బెండ మొక్కలు కాపు అయిపోయిందిలేండి. ఇంక ఈ మొక్కలు కూడా తీసేసి మళ్ళీ బెండెత్తనాలు పంపించింది అమ్మ. వీలైతే పెట్టి చూస్తాను, ఏమైనా మనకి మళ్ళీ మొక్కలు మొలిసి కాపుకొస్తాయేమో చూడాలి. కాకపోతే చిన్న చిన్నగా కాయలు దొరుకుతూనే ఉన్నాయి. రెండు మూడు రోజులకు ఒక అర కేజీ కాయలు అయితే దొరుకుతూనే ఉన్నాయిలే కానీ ఇంకా అందుకే తీయబుద్ధి అవ్వట్లేదు అనమాట.
అంత చిన్నది ఎందుకులే.
ఇంక ఇక్కడ రెండు మూడు చామంతి మొక్కలు ఉన్నాయి, మొగ్గొచ్చింది.
మొగ్గలు వచ్చిన తర్వాత ఏ మొక్కల పువ్వులైనా సరే దాదాపుగా త్వరగానే ఇచ్చిపోతాయి. కానీ ఈ చామంతి మొక్కలు ఉంటాయి చూసారా, వీటికి వచ్చిన మొగ్గ మాత్రం దాదాపు ఒక నెల రోజులు పడుతుంది అవి మనకు పువ్వుగా తయారవటానికి. చూడటానికి చిన్న పువ్వే కానీ చాలా టైం అయితే తీసుకుంటుంది. ఆ చామంతి మొక్కలేమో తెచ్చినప్పుడు మనం పలానా మొక్కలని తెచ్చుకుంటాము, అదేం పువ్వు అవుతుందో కూడా మనకు తెలియదు.
పైన కాయ ముదిరిందా?
ఇంక ఏం పువ్వు పూస్తుందా చూద్దామని చూస్తూ ఉంటాము. అది ఇంకెప్పటికో నెల రోజులకి ఇచ్చుతుంది అనమాట.
దానికి ఉంది,
ఇచ్చినప్పుడు మాత్రం పెద్ద మన ఫ్లవర్ బంచెస్ లాగా మొత్తం ఒకేసారి ఇచ్చుతాయి.
అవతల దానికి ఉంది.
ఒక ఇరవై రోజులు నెల రోజుల్లో మనకి చామంతి పువ్వులు కూడా పూత అయిపోతుంది. ఏ మొక్కలైనా, మందార మొక్కలైనా, ఏ బంతి మొక్కలైనా ఏవైనా సరే మొగ్గ వచ్చిన తర్వాత ఒక వారం పది రోజుల్లో మనకు పువ్వు తయారైపోతుంది.
మందార మొగ్గ ఇందాక కోసాలే కానీ
నేను అబ్జర్వ్ చేసింది అయితే అది. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా అన్న తప్పకుండా కమెంట్ చేయండి.
నలిపే బాబా మొగ్గ
ఇంక ఇక్కడ తెల్ల మందార చెట్టు ప్రతి సంవత్సరం కూడా మంచిగా పువ్వులు పూసేది. ఈ సంవత్సరం అయితే ఎందుకో పువ్వులు తక్కువగానే వస్తున్నాయి. రెండు మూడు పువ్వులు వస్తే ఇంకా అవి ఇచ్చే టైం అవ్వలేదు అనమాట.
అదే ఉంది పందిర్లా.
పొద్దున్నే వస్తాం కదా, ఇంకా మొగ్గలు కూడా కోసేసాను. ఇదిగోండి మనకు మిర్చి చూడండి అసలు ఎలా దిగిందో కాపు అయితే భలే ఉంది చెట్టు అయితే చూస్తుంటే. ఇదిగోండి అక్కడక్కడ ఎర్రగా మిరప్పళ్ళు పండి గ్రీన్ కలర్లో కాయలు వేలాడుతూ మొక్క అయితే భలే ఉంది నిండుగా. ఇదిగోండి ఇంకెక్కడ బంతి పూలు కోయటం అయిపోయింది, బెండకాయలు కోయటం అయిపోయింది. పచ్చిమిర్చి అయితే ఏం కొయ్యలేదులేండి, ఇంట్లో బోల్డ్ కాయలు ఉన్నాయి, ఇంకా అవే పండిపోతాయి అని చెప్పి అవసరమైనప్పుడు కోసుకుందాంలే అని ఇంకా వాటిని అయితే కొయ్యలేదు. ఇదిగోండి బెండకాయలు అయితే ప్రతిరోజు రోజు మాత్రం ఒక పావు కేజీ కాయలు దొరుకుతూనే ఉన్నాయి. రెండు రోజులు వచ్చిన కాయలు మనకి ఇంట్లో కూరకు సరిపోతుంది. ఇంకా పులుసు, పచ్చడో, కూర, ఫ్రైయో, కారప్పొడో ఏదో ఒకటి చేసుకుంటాము. ఇంక బెండకాయ కారప్పొడి కూడా చాలా బాగుంటుందండి. నేను అది వీడియో కూడా చేశాను, ఆ రెసిపీ పోస్ట్ చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ పోస్ట్ అయ్యే ఉందో లేకపోతే పోస్ట్ చేస్తాము, తప్పకుండా చూసి చేసుకోండి. కారప్పొడి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంక కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఈ పువ్వులు దండగుచ్చేసి నాగేంద్ర స్వామి గుడికి వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసేసి రావాలి. ఇంకా అదంతా ఈ వీడియోలో అయితే ఏం యాడ్ చేయలేదులేండి, వేరే వీడియోలో మీకు చూసే ఉండి ఉంటారు. చాలామంది బంతిపూలు దేవుళ్ళకి పెట్టకూడదు అని కమెంట్ పెడుతూ ఉంటారు కదా. ఇంక ఇంతకు ముందు అయితే మా దగ్గర అన్ని గుళ్ళల్లో వేసేవాళ్ళు. ఈ మధ్య అయితే ఇంక మా ఊరు వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా వేయొద్దని నిర్ణయించుకున్నారంట బ్రహ్మోత్సవాల టైం దగ్గర నుంచి. ఇంకొక రోజు గుడికి దండ గుచ్చుకొని తీసుకువెళ్ళాను, నాకు తెలియక, అది కూడా వీడియో పోస్ట్ చేశాను కదండి. ఇంకా అలా దండ అయితే వేయలేదనమాట. ఇంక ఇక్కడ పుట్ట దగ్గర అసలు నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర బంతిపూల దండలు వేస్తారు. ఇంకా అసలు మంచిగా నాగేంద్ర స్వామి కంటే బంతిపూలే ఎక్కువగా తీసుకెళ్లే వాళ్ళం ఇదివరకు పుట్ట దగ్గరకు వెళ్తూ కూడా ఇళ్లల్లో పూసి ఉండే కదా. ఇదిగోండి దండ అయితే మంచిగా గుచ్చేసాను. ఈ మధ్య బంతిపూల దండలు అయితే భలే గుచ్చుతున్నానండి, బయట కొన్న దండ ఉన్నట్టే ఉంటుంది.
అదండి సంగతి. చూశారు కదా, మా అమ్మ పంపించిన చీరలు నగలు కాకపోయినా అంతకన్నా విలువైన హెల్దీ అయిన కూరగాయలు, పళ్ళు, పువ్వులు, మన మిద్దె తోటలో పూసిన అందమైన బంతి పూలు, ఆ పువ్వులతో గుచ్చిన దండ చూశారు కదా. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.